MV2 news ఛానల్కి స్వాగతం. నేను మీ Sumalatha.
Print and electronic media journalist మిత్రులందరికీ కూడా నమస్కారం. బుగ్గారం గ్రామంలోని కుల సంఘాల ఆధ్వర్యంలో ఐక్యత ఏర్పడ్డ ఈ యొక్క గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము గత 4 సంవత్సరములుగా ఈ బుగ్గారం గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన పోరాటం చేస్తూ వస్తున్నాం. అందులో ముఖ్యంగా మా బుగ్గారం గ్రామ పంచాయతీలో దుర్వినియోగమైన నిధుల గురించి పోరాటం చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలోనే 2020లోనే నిధులు దుర్వినియోగమైనాయని చెప్పేసి అధికారులు గుర్తించి రికవరీ చేయడం జరిగింది. కానీ అప్పటి అధికారుల ఒత్తిళ్ల వల్ల అప్పుడున్న అధికారులు ఒత్తిళ్లకు గురై, రాజకీయ ఒత్తిళ్లకు గురై అవినీతికి పాల్పడి ఎవరి మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ప్రస్తుత జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా గారు నిన్న సాయంత్రం బుగ్గారం గ్రామ పంచాయతీలో గతంలో ఇక్కడ పనిచేసి నిధుల దుర్వినియోగానికి పాల్పడడమే కాకుండా గ్రామ పంచాయతీలోని రికార్డులను కూడా ఇక్కడ దొరకకుండా అధికారులకు ఇవ్వకుండా మాయం చేసినటువంటి గత పంచాయతీ కార్యదర్శి మహబూబ్ పాషా గారిని సస్పెండ్ చేస్తూ నిన్న సాయంత్రం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల ప్రతి అధికారికంగా ఈరోజు గంట క్రితమే మాకు అందడం జరిగింది. మరి ఆ ప్రతి ఆధారంగా మేము ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గ్రామస్తులందరూ కూడా మన గ్రామాభివృద్ధి కమిటీకి వీడీస్కి అండగా ఉండి మేము చేస్తున్న కార్యక్రమానికి, ఉద్యమానికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ఫిర్యాదుల మీద స్పందించి వాస్తవాలను గ్రహించి ఇక్కడ నిధులు దుర్వినియోగం జరిగింది నిజమే, అలాగే ఇక్కడ రికార్డులు కూడా మాయమైనాయని చెప్పేసి గుర్తించి మొదటి వికెట్గా గత పంచాయతీ కార్యదర్శి మహబూబ్ పాషా గారిని సస్పెండ్ చేసిన మన గౌరవ జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గారికి మన గ్రామం తరపున, గ్రామ ప్రజలందరి తరపున కృతజ్ఞతాపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మరి మా గ్రామ పంచాయతీలో కోటికి పైగా నిధులు దుర్వినియోగమైనాయి. మరి దీనికి బాధ్యులైన సర్పంచ్ గారిని, ఉప సర్పంచులను, ఇద్దరు ఇక్కడ ఉప సర్పంచులుగా బాధ్యతలు స్వీకరించారు, వారిని, ప్రస్తుత కార్యదర్శిని, ఇంకా ఇతర బాధ్యులైన ఏ అధికారి అయినా ఎవరైనా దొంగ రికార్డు తయారు చేసిన వాళ్ళని, అలాగే తప్పుడు తీర్మానాల మీద సంతకాలు చేసిన పాలకవర్గం సభ్యులపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారని మేము కలెక్టర్ గారిని ప్రత్యేకంగా గ్రామ ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. వారు మంచి నిర్ణయం తీసుకొని మరి మాకు ఈ 2-3 రోజుల లోపలనే మరో శుభవార్త కూడా తెలియజేసి వారందరినీ కూడా చట్టపరంగా శాఖాపరంగా శిక్షిస్తారని మనసారా ఆశిస్తున్నాం. దాదాపు కోటికి పైగా ఇక్కడ నిధులు మరి వాటన్నింటిని కూడా తప్పకుండా రికవరీ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి గత పాలకులు, మరి ప్రస్తుతం కూడా అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేసిన దుర్మార్గపు చర్యల వల్ల గ్రామానికి కొన్ని వందల కోట్ల నష్టం జరిగింది. కొన్ని కోట్లు కాదు, వందల కోట్ల నష్టం జరిగింది. అది డబుల్ రోడ్డు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అది ఎత్తుగా 4 ఫీట్ల ఎత్తులు అవడంతో ఊరంతా కూడా లోతట్టు ప్రాంతాలుగా బొందలమయమైపోయింది, నీళ్లు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది.
కాదు, అది తవ్వలేదు.
మరి ఇన్ని వందల కోట్లు దీనికి అధికారులు కూడా దొంగచాటుగా అవినీతికి పాల్పడి సహకరించారు. వారందరూ కూడా చట్టానికి ఎవరు చుట్టం కాదు, వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని గౌరవ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.
కానీ దీంతో తవ్వలేదు.
మరి గత కలెక్టర్ గారు చర్యలు తీసుకోకపోవడం వల్లనే మేము లోకాయుక్త కోర్టుకు వెళ్ళడం వల్ల ఈరోజు ఈ న్యాయం జరిగిందని చెప్పి మేము ఆశిస్తున్నాం. మరి ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, మరి జిల్లా పంచాయతీ అధికారి, ఇతర ఉన్నతాధికారులందరూ కూడా కలిసికట్టుగా 2-3 రోజుల లోపలనే సర్పంచ్, ఉప సర్పంచులు, ప్రస్తుతం ఉన్న కార్యదర్శి, మరి ఇతర బాధ్యులైన ప్రతి ఒక్కరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారని మనసారా మరొకసారి ఆశిస్తూ, మేము చేస్తున్న ఈ ఉద్యమానికి మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న print and electronic media journalist మిత్రులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే print and electronic media journalist మిత్రుల వల్లనే మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం యావత్ ప్రపంచానికి తెలిసింది. ఇవాళ యావత్ ప్రపంచం గుర్తించిన తర్వాతనే ఉన్నతాధికారులు గుర్తించారు. కాబట్టి ఈ యావత్ ప్రపంచానికి తెలియపరిచినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున మా గ్రామం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి మీ రుణం మేము తీర్చుకోలేనిది, మీకు అందరికీ కూడా సర్వదా మేము రుణపడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, కొద్ది రోజుల లోపలనే మరిన్ని శుభవార్తలతోటి మరింత సమాచారంతో మేము ముందుకు వస్తామని కూడా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
For more updates, please subscribe MV2 News channel.